శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే దసరా వరకు ఈ రాశి ఫలాలు వ్యాలిడ్. ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలాలు అప్ టు దసరా వరకు, అక్టోబరు అక్టోబర్ వరకు, అంటే ఆగస్టు సెప్టెంబరు ఈ టూ మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి. కాబట్టి చెప్పేది జాగ్రత్తగా వినండి. ఎందుకోసం అంటే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారతాడు, అక్టోబర్ నవంబర్లో మారతాడు. గురుగ్రహం మార మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి. ఎవరెవరికో చెప్తాను వినండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి దాదాపుగా కష్టాలన్నీ తీరిపోయి, సమస్యలన్నీ తీరిపోయి యోగించే సమయం ఇప్పుడు ధనుసు రాశి వారికి. వివాహ యోగం సిద్ధిస్తుంది, మనస్సులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మనోభిష్ట ప్రాప్తి యోగము అంటారు. ఆ యోగం ఇప్పుడు ధనుసు రాశి వారికి ఉంది. పాత సమస్యలన్నీ దూరం అయిపోతాయి. కాస్త మీరు ఓర్పు నేర్పుగా ఉండి కోపం తగ్గించుకుంటే చాలు. చంచల స్వభావం లేకుండా, తొందరపాటు నిర్ణయాలు లేకుండా ఉండాలి. ఎందుకోసమంటే ధనుసు రాశిలో పుట్టినటువంటి వాళ్ళు కొంచెం సహజ లక్షణం, తొందర తొందరగా నిర్ణయాలు తీసుకోవడం అనేది సహజ లక్షణం, తొందరగా జడ్జిమెంట్కి రావడం అనేది సహజ లక్షణం. కాబట్టి ఈ కాలంలో అవి చేయకుండా స్టార్టప్ why can startup వైపు కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు సప్తమ గురుడు వచ్చాడు కాబట్టి అదృష్ట యోగం అద్భుతంగా ఉంది. కాకపోతే ఏంటంటే ఇల్లు మారవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఎవరైనా రెంటింట్లో గనక ఉంటే గనక ఎస్, ఇది టైం, ఇది మారే టైం, ఇది ఇప్పుడు ఇల్లు మారాలి. ఎందుకోసమంటే మనం ఒక ప్రదేశంలో ఉండి మనకు అది ప్రోగ్రెస్ రావట్లేదు అంటే మనకు ఒక టైం వస్తుంది, ఆ ప్లేస్ చేంజ్ చేయాల్సిన టైం వస్తుంది. కాబట్టి ఈ జూలై మంత్లో కాన్సన్ట్రేషన్ చేసుకొని మోస్ట్ ఆఫ్ the October వరకు షిఫ్ట్ అవ్వడానికి ట్రై చేయండి. ఆగస్ట్లో షిఫ్ట్ అయితే ఇంకా మంచిది. సో షిఫ్ట్ అయ్యి ప్రోగ్రెసివ్ వైపు కాన్సన్ట్రేషన్ చేయండి. ముఖ్యంగా సేల్స్ మార్కెటింగ్ వైపు ఉండేటువంటి వాళ్ళకు మంచి లాభం ఉంటుంది. అదేవిధంగా కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకు కూడా బాగుంటుంది. అందులోపల బంగారం వ్యాపారము, లేదంటే ఆర్కిటెక్చర్ కానీ, ఇంటీరియర్ బిజినెస్లు కానీ, క్లాత్ బిజినెస్ కానీ, అదేవిధంగా సేల్స్ బిజినెస్ కానివ్వండి, లేదంటే ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకొని మీరు సేల్స్ చేయడము, మీ మీడియేషన్ చేయడం, ఇలాంటివన్నిటి కూడా బాగుంటుంది. కాబట్టి ధనస్సు రాశి వారికి ఇది యోగించే కాలం. కాకపోతే ఇంట్లో ఎక్కువగా ఉండకూడదు. ఎందుకోసమంటే మీకు సుఖస్థానంలో శనిగ్రహం వచ్చాడు కాబట్టి మీ సుఖాన్ని తినేస్తాడు. కాబట్టి ఇంట్లో ఉండకూడదు, సుఖపడ్డానికి అస్సలు కాన్సన్ట్రేషన్ చేయకూడదు. No entertainment, only hard work. అలా మీరు కాన్సన్ట్రేషన్ చేసుకోగలిగితే ధనుసు రాశి వారికి ఇది అంది వచ్చే కాలం. మీరు సుఖం వైపు వెళ్ళారా, ఎంటర్టైన్మెంట్ వైపు వెళ్ళారా, అంటే ప్రేమలు, లేదంటే ఎవరిని అమ్మాయిని ఇష్టపడ్డము, అటు తిరగడము, ఇట్లా మీరు వెళితే గనక ఈ లక్ టైం అంతా వేస్ట్ అయిపోతుంది.
చేసుకుంటే పెళ్లి చేసుకోండి, కానీ మాత్రం లవ్, ఎఫెక్షను, అటు తిరగడం ఇటు తిరగడము అనేటువంటి టైం పాస్ పనులు ఏవి చేయకండి. ఎందుకోసమంటే ధనుసు రాశి వారికి ఇది మంచి లక్ టైము, దీన్ని మిస్ చేసుకోవద్దు. సుఖస్థానంలో శని ఉంటే సుఖం వైపు మీరు వెళితే మీకు సుఖమే దుఃఖం అవుతుంది. మీరు ఏ సుఖాన్ని కోరుకుంటారో అది మీకు దుఃఖం అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నేను ధనుసు రాశి వారికి చెప్పేది ఏంటంటే మీరు జ్వాలాముఖి మాలను మెడలో ధరించండి. జ్వాలాముఖి మాల మీకు చాలా ఇంపార్టెంట్. అది మెడలో ధరిస్తే ఇప్పుడు విపత్తులు ఏవి రాకుండా ఉంటాయి కాబట్టి జ్వాలాముఖి మాల ధరించండి. అలాగే ధనత్రయోదశి చాలా ఇంపార్టెంట్ మీకు. ఎందుకోసం అంటే ధనత్రయోదశి సమయానికి మీకు అష్టమ గురుడు వచ్చేస్తాడు. అప్పుడు శని గురువు ఇద్దరు నెగిటివ్లోకి ఉంటారు. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది నోట్ చేసుకోండి. జ్వాలాముఖి మాల తప్పకుండా మెడలో వేసుకోండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరములో చంద్రగ్రహణం ప్రత్యేకంగా ఒక్కసారి మాత్రమే, అంటే మన మన హిందూ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే రెండు సంవత్సరాలు, జనరల్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే మాత్రం ఒక్కసారి. దక్షిణాయన పుణ్యకాలములో ఈ యొక్క చంద్రగ్రహణం రాబోతుంది. దక్షిణాయనములో చంద్రగ్రహణం రావడం వల్ల ఒక మంచి బెనిఫిట్ ఉంటుంది. దక్షిణాయనములో దేవతలు ప్రధాన కాలము అంటారు. సూర్యుడు మనకి ఎనర్జీని ఇచ్చేటువంటి కాలం. ప్రధాన కాలములో చంద్రగ్రహణం సంభవించినప్పుడు ఎవరైతే గనక ఈ చంద్రగ్రహణము జరిగేటువంటి కాలములో చంద్ర అమృత సిద్ధి తంత్రం అనేటువంటి ఒక యాగం ఉంటుంది. చంద్రామృత సిద్ధి తంత్ర యాగానికి ఎవరైతే గనక పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి భగవంతుడైనటువంటి సూర్యనారాయణుడు కుబేరుడు అనుగ్రహిస్తాడు. ఎందుకోసమంటే చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు ఈ భూమి లోపల ఎన్నో అరిష్టాలు జరుగుతాయి. మీకు అందరికీ బాగా తెలిసిన విషయమే, నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. గ్రహణము పర్వకాలము అంటారు. పర్వకాలం అంటే ఏమిటి అంటే అత్యంత శ్రేష్టమైనటువంటి పుణ్యకాలము. ఎందుకు పుణ్యకాలము? చంద్రుడికి గ్రహణం జరిగితే అరిష్టము కదా, చంద్రుడు కనబడట్లేదు కదా, దాన్ని పుణ్యకాలం అని ఎలా చెప్తున్నారు అని అంటే, దేన్ని పుణ్యకాలం అంటారు అంటే ఏదైతే గనక సమయములో మనము చేసేటువంటి పూజ, యాగము, తర్పణము, జపము, ధ్యానము ఏ సమయంలో అయితే మనము ఇవన్నీ చేస్తామో ఆ చేసినటువంటి పుణ్య ఫలితము ద్విగుణీకృతమై, అంటే పది రెట్లు కాదు వంద రెట్లు మనకి ఎప్పుడైతే ఫలితాన్ని ఇస్తుందో దాన్ని పర్వకాలము అంటారు. సమయము లోపల పర్వకాలాలు ఉంటాయి. ఎలాగైతే మనం తినే ఆహార పదార్థాలు అన్నీ తినేటివే, కానీ ఎప్పుడూ అవి తినకూడదు. తినడానికి ఒక్కో ప్రతి ఒక్క ఆహార పదార్థం తినడానికి ఒక్కో సందర్భం ఉంటుంది. మామిడి పండు వేసవి కాలంలోనే వస్తుంది, అప్పుడే తినాలి. సీతాఫలాలు శరదృతువులో వస్తాయి, అప్పుడే తినాలి. ఇలా ఒక్కొక్క ఫలమునకు ఒక్కొక్క కాలం ఉంటుంది. అలాగే గ్రహణము కూడా అద్భుతమైన ఫలితాలు, అంటే అదృష్టయోగము రాజయోగం ఇచ్చేటువంటి కాలము గ్రహణ కాలం. ఏం చేస్తారు అంటే గ్రహణ సమయంలో సాధన చేస్తారు. అంటే కొన్ని రకాలైనటువంటి శక్తులు కావాలనుకున్నటువంటి లైక్ శుద్ర శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు సాధన చేస్తారు. ఆ శుద్ర శక్తుల సాధన ఉంటుంది, అలాగే సాత్విక శక్తి సాధన కూడా ఉంటుంది. సాత్విక శక్తి సాధన అవ్వాలి అని అంటే ఏమిటంటే మనము ఈ యొక్క నేను చేసేటువంటి తంత్రం నాకు తెలిసి అవి కూడా ఉంటాయి, శుద్రక్రియలు కూడా చేసేటువంటి ఉంది. సో కొంతమంది రురు భైరవ తంత్రం అని, కొంతమంది రురు భైరవ తంత్రం అని, రుద్రయామల తంత్రం అని చెప్పి అవి శుద్ర శక్తులు కాదు, వామాచార శక్తులు కొన్ని ఉంటాయి. వాళ్ళు కొంచెం కొన్ని కేటగిరీలో చేస్తారు, అఘోరీస్ చేస్తారు. కొంతమంది నిధిని వెతుక్కునే ప్రయత్నం కూడా చేస్తారు. గ్రహణం వచ్చింది అని అంటే నిధి కాటుక పట్టేటువంటిది కూడా చేస్తారు కొంతమంది. సో చాలా విద్యలు ఉంటాయి. అవన్నీ మనం ఎంత తెలుసుకున్నా తక్కువ తెలుసుకుంటే మంచిది. ఎందుకోసం అంటే మనకు అంత అవసరం లేదు. ఒకప్పుడు ఫార్వర్డెడ్ లేరు, ఇప్పుడు మనం అంతా ఫార్వర్డెడ్లో ఉన్నాం. ఇవాళ మనకి ఏం కావాలన్నా ఒక ఫోన్ కొడితే మనకు దొరుకుతుంది. సో నిధులు వెతుక్కోవడానికి మనకి ఇప్పుడు ఏం కాళ్ళకి కాటుక పెట్టుకొని వాటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మిషన్లు దొరుకుతున్నాయి, ఆ మిషన్లతో వెళ్ళిపోయిన మెటల్స్ కన్నా మనకు దొరికిపోతున్నాయి. సో అవన్నీ వేస్ట్ అని చెప్తాను. మనమే ఒక గొప్ప నిధి, మనకు భగవంతుడు ఇచ్చిన తెలివితేటలు ఒక గొప్ప నిధి. కాకపోతే ఆ నిధిని మనం సాధించలేకపోతున్నాం, మన శక్తిని మనం అద్భుతంగా వాడుకోలేకపోతున్నాం. అలా వాడుకోవాలి, మన శక్తి ద్విగుణీకృతం కావాలి, మనకి దేవతల నుంచి శక్తి కావాలి. ఈ యక్షులు మనకి నార్మల్ టైంలో మనల్ని కాపాడాలంటే ఈ యక్షులకి మనము సబ్స్టిట్యూట్గా మనం అపాయింట్ అవ్వాలి. అపాయింట్ అయ్యి మనం ఏం చేయాలంటే ఈ గ్రహణం సమయంలో యాగం చేయాలి. దేవతలు కానీ యక్షులు కానీ వీళ్ళందరూ కూడా హవిర్భుజులు. ఆ సమయంలో మనం హవిస్సుని ఇస్తే చాలు, వాళ్ళు శక్తివంతులు అవుతారు. సో ఆ టైంలో వాళ్ళకి మనము ఎలాగైతే కనుక వెంటిలేటర్ల మీద ఉన్నటువంటి వ్యక్తికి ఆక్సిజన్ ఇచ్చి ఎట్లాగైతే కాపాడతామో అలా గ్రహణ సమయంలో యక్షులకి మనము యజ్ఞ స్వాహాకారాలు ఇవ్వడం వల్ల యక్షులు బలవంతులు అవుతారు. సో అప్పుడు వాళ్ళు కృతజ్ఞతాపూర్వకంగా ఉంటారు. ఇంతమంది నాకు బలం చేకూర్చారు కాబట్టి, గ్రహణ సమయంలో వీళ్ళు మాకు సమయం చేకూర్చారు కాబట్టి గ్రహణం అయిపోయిన తర్వాత వాళ్ళు శక్తివంతులు, వాళ్ళు న్యాచురల్ శక్తివంతులే, కానీ గ్రహణ సమయంలో శక్తి ఉండదు. కానీ మనము గ్రహణ సమయంలో మనం శక్తివంతులమై ఉంటాం, మనం న్యాచురల్ సమయంలో మనం శక్తి విహీనులమై ఉంటాం. మనం న్యాచురల్ సమయంలో వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటాం, యక్షుల మీద. వాళ్ళు మనకి మనం ఏం చేయకుండా వాళ్ళు మనల్ని కాపాడుతూ ఉంటారు. లేదంటే ఒక సైంటిస్ట్ ఒక అతను ఒక పుస్తకం రాశాడు, క్వాంటమ్ ఫిజిక్స్ మీద ఒక పుస్తకం రాశాడు. ఈ భూమినంతా కూడా ఒక అద్భుతమైన శక్తులు కాపాడుతున్నాయి. అలా ఆ శక్తులు కనుక కాపాడు ఉండకపోతే దాన్ని వాళ్ళు ఓజోన్ లేయర్ అని అంటున్నారు, కానీ అది కాదు. మనం ఓజోన్ లేయర్ అనుకుంటున్నాం కానీ ఈ భూమికి సూర్యుడి నుంచి వచ్చేటువంటి కిరణాలని ఫిల్టర్ చేసి మన భూమికి కొన్ని ఏవైతే క్రిమి కీటకాలు ఈ యొక్క యూనివర్సల్లో ఎన్నో క్రిమి కీటకాలు తిరుగుతున్నాయి.
ఆ క్రిమి కీటకాలు ఏవి మన భూమికి వైరస్లు రాకుండా, అది కాకుండా మనకి ఒక లెవెల్ వరకు మాత్రమే మనకి శబ్దం వినిపిస్తుంది, ఒక లెవెల్ వరకు మాత్రమే మనం శబ్దాన్ని తట్టుకోగలుగుతాం. ఈ భూమి మీద కొన్ని శక్తులు ఆ శబ్దాన్ని కంట్రోల్ చేస్తున్నాయి. ఇప్పుడు చీమలు మాట్లాడుకుంటాయి, పక్షులు మాట్లాడుకుంటాయి, ఈగలు మాట్లాడుకుంటాయి, దోమలు మాట్లాడుకుంటాయి. వాటి శబ్దం వాటిదే, వాటి ఫ్రీక్వెన్సీ వాటిదే. మన ఫ్రీక్వెన్సీ మనం వేరు, మన ఫ్రీక్వెన్సీలో మనకి ఎనర్జీ చేస్తున్న శక్తులు వేరు. సో ఇవి వింటే మీకు అర్థమవుతుంది, అంటే ఈ యూనివర్సల్ని, ఈ ప్రపంచాన్ని కొన్ని శక్తులు కాపాడుతూ ఉన్నాయి అనేది మనకు అర్థమైపోతుంది. అలాగే ఈ గ్రహణ సమయంలో ప్రత్యేకంగా తేనె తమలపాకుతో ఒకటి ఇవ్వడం జరుగుతుంది. వచ్చేటప్పుడు అందరూ వంద తమలపాకులు తీసుకొని రండి. సో తమలపాకులు తీసుకొని వస్తే నేను తమలపాకులు మంత్రించి తేనె ఇచ్చి నా చేతితోటి ఇస్తాను. అమ్మవారికి తేనెతో అభిషేకం చేస్తాం కాబట్టి సో ఆ తేనె అందరికీ కూడా ప్రసాదంగా వస్తుంది కాబట్టి తేనె తమలపాకు ఇస్తాము, లవంగం పెట్టిస్తాం. అది ఒక్కటి గ్రహణ సమయంలో కనుక గ్రహణం అయిపోయిన తర్వాత తింటే దాని ఎనర్జీసే వేరు, అద్భుతంగా ఉంటుంది. కాబట్టి అది అందరూ కూడా మీ దగ్గరికే తెచ్చిస్తారు, ఎవరు కూడా క్రౌడ్లో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో ఇది చంద్రగ్రహణానికి సంబంధించిన వివరణ. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.